Tollywood ఇండస్ట్రీలోకి యంగ్గా ఉన్న వయసులో హీరోలుగా అడుగుపెట్టి బ్యాచులర్ లైఫ్ని ఎంజాయ్ చేసి ఆ తర్వాత పెళ్లిళ్ళు చేసుకుని ఫ్యామిలీ మ్యాన్గా మారిపోయారు మన నేటి యంగ్ హీరోస్. ఆ కోవలోకి వస్తాడు హీరో నిఖిల్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. హ్యాపీ డేస్ సినిమాతో మనకి పరిచయమై ఆ తర్వాత హీరోగా తన కెరియర్లో బ్లాక్ బస్టర్ హిట్స్ని అందుకున్నారు. స్వామిరారా, కార్తికేయ, కార్తికేయ, అర్జున్ సురవరం వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుని ప్రస్తుతానికి శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వస్తున్న సినిమా షూటింగ్లో చాలా బిజీగా ఉన్నాడు. అలాంటి హీరో నిఖిల్ ఈ మధ్య కాలంలోనే తాను త్వరలోనే తండ్రి కాబోతున్నాను అంటూ తన భార్య డాక్టర్ అయిన పల్లవికి సంబంధించిన సీ పల్లవితో సీమంతానికి సంబంధించిన ఫోటోలని, బేబీ షవర్ ఫొటోస్ని షేర్ చేయడం జరిగింది. విషయం తెలిసిన తర్వాత సన్నిహితులు, అభిమానులు, ఫాలోవర్స్ అందరూ నిఖిల్కి మరియు అతని భార్యకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేశారు. మరి ఇలాంటి నేపథ్యంలో ఈ రోజు హీరో నిఖిల్, అతడి భార్య డాక్టర్ పల్లవి పండంటి మగబిడ్డకి తల్లిదండ్రులయ్యారు. I'm blessed with the baby boy అంటూ హీరో నిఖిల్ సోషల్ మీడియాని వేదికగా చేసుకొని తన ముద్దుల బేబీ బాయ్ని చేతిలో పట్టుకొని ముద్దు పెడుతున్న ఫోటోని అందరితో షేర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఫోటో నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక హీరో నిఖిల్కి అభిమానులు కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెడుతున్నారు. మరి మొత్తానికి Tollywood ఇండస్ట్రీకి బ్యాచిలర్గా పరిచయమై పెళ్లి చేసుకుని ఫ్యామిలీ మ్యాన్గా మారి ఇప్పుడు ఫాదర్గా ప్రమోట్ అయిన మన యంగ్ హీరో నిఖిల్కి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.